కుత్బుల్లాపూర్ పద్మా నగర్ ఫేస్2 యూత్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు అందజేసి శాల్వాలతో సత్కరించి బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులు మాట్లాడుతూ మాకు గౌరవించి ఈ సత్కారం చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో పద్మానగర్ ఫేస్2 కాలనీ president Devarakonda Srinivas, general secretary Madireddy Buchireddy, Hanumantharao, Murali, Krishnanaidu, CS Sanjeev, Padmanagar phase 2 colony youth committee members Narasimharao, Srinivas, Ravi, S Naveen, Vinay, Kamal, Naveen Chari, Krishna ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివరాత్రి శుభాకాంక్షలు. మాకు సన్మానం చేసిన సార్లకు కూడా అందరూ ఆ భగవంతుడి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మాకు ఇలాంటి సన్మానం ఎవరు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఏదో మా వర్క్ నచ్చిందో మా పని నచ్చిందో మాకు తెలియదు, కానీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. మా వర్క్ అయితే మేమైతే మబ్బుల 4 గంటలకు లేచి వస్తాము. మాకు గుర్తించే వాళ్ళు అసలు ఎవరూ లేరు. కానీ సారు దయ మాకైతే దయదలిచిర్రు, ఏ దేవుడు దయదలిచిండో తెలియదు. మాకైతే ఈ రోజు అయితే సన్మానం జరిగిందంటే మాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము 4 గంటల నుంచి వస్తే కూడా మాకు ఎవ్వరు కూడా కేర్ చేయరు. ఏ మున్సిపల్ వాళ్ళు కదా అని మాకు ఇంటి దగ్గరికి కూడా ఎవరు రానియరు. దూరం ఉండే వెళ్ళి పోవమ్మా, ఏం నీళ్ళు కావాలని కనీసం మాకు నీళ్ళు కూడా ఇయ్యరు తాగనీకి. కానీ మేము ఇంత కష్టపడుతున్నామని గుర్తించే వాళ్ళు ఎవరో ఒక్కళ్ళు ఇలాంటి మహానుభావులు గుర్తిస్తారు. అందరు గుర్తించరు. ఏ పోవమ్మా పో అని మాట్లాడతారు. కనీసం ఎప్పుడన్నా సార్ టీ తాగుతాం చాయ్కి డబ్బులు ఇవ్వండి అంటే, ఏ పోవమ్మా నువ్వు మా ఇంటికాడ ఏం ఊడ్చావు అని ఇలా మాట్లాడి మమ్మల్ని చాలా చీప్గా చూసేవాళ్ళు ఉన్నారు.
కానీ ఈసారి మాత్రం ఈ సార్ వల్ల, వీళ్ళందరి దయ వల్ల మేము ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. అందరికీ thanks very.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విధంగా ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం ఉంది. మరెన్నో కార్యక్రమం చేసుకొని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మహిళ, జై మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆడపడుచుకి అలానే ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ ఆడపిల్లలకు ఉన్న ప్రత్యేకత మనందరికీ తెలిసిందే. పురాణాల నుంచి కూడా ఆడపిల్లల్ని గౌరవించడంలో భారతదేశం అనేది ముందు స్థాయిలో ఉంటుంది. కాబట్టి మరొకసారి మహిళలందరికీ మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే కాలనీలో కూడా, మా కాలనీలో కూడా పద్మానగర్ ఫేస్లో మహిళలందరూ ఎంతో కలిసికట్టుగా, మాకంటే పురుషుల కంటే కూడా మహిళలు ఎంతో కలిసికట్టుగా ఉంటారు. ఈసారి మహిళా దినోత్సవం చాలా బ్రహ్మాండంగా చేయాలని అనుకున్నారు. కానీ శివరాత్రి కారణం వల్ల అందరూ మా ఉపవాసాలు ఉంటారు, టైం కుదరదు కాబట్టి ఆ షెడ్యూల్ కుదరదు కానీ వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు. దానికి తోడుగా తమ్ముళ్ళందరూ కలిసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళ కలిసి ఉంటూ ఇట్లా పద్మనాభ ఫేస్లో ప్రతి కార్యక్రమాన్ని మహిళా దినోత్సవం కాకుండా ఏ కార్యక్రమం జరిగినా ముందుండి మన కాలనీ పేరు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్న తమ్ముళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కారం.